హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అయితే ఇది మేము వినాయక చవితికి అప్పుడు భోజనాలు పెట్టుకున్నాం కదండి, దానికి ముందు మిల్లి మేకర్ కర్రీ కూడా పెట్టాను. తర్వాత ఇది veg biryani అండి. మేము 50 కేజీలకి అయితే చేపించాము. దానికి ముందుగా కళాయి పెట్టుకొని ముందు బియ్యం బాస్మతి రైసు, తర్వాత ఇవి కడిగేసుకొని అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నారండి వాళ్ళు. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిలు నెయ్యి రెండు వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత biryani పువ్వు, ఆ మసాలా ఉంటాయి కదండి బిర్యానీకి సంబంధించినవి, అనాస పువ్వు, జాపత్రి, biryani ఆకు, యాలక్కాయ, లవంగాయ, చెక్క ఇవన్నీ వేయించేసుకున్నారండి. అది ఆయిలును నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత దానికి కావాల్సినవన్నీ మీకు చూపిస్తున్నాను నేను. అయితే ఇది biryani చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. అందరూ అదే మాట అన్నారు, చాలా బాగా కుదిరినాయి. Veg biryani meal maker gongura curry combination అయితే అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ వీడియో తీసుకుంది అయితే నేను కూడా చేద్దామని చెప్పి తీసుకున్నానండి. తర్వాత అది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ biryani దినుసులన్నీ వేసేసుకొని వేయించేసుకున్నారండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా మూడు కలిపి వేయించేసుకున్నారండి. జీడిపప్పు కూడా ఇవన్నీ కలిపి వేయించేసుకున్న తర్వాత ఉప్పు వేసుకున్నారండి రుచికి సరిపడా. మనం అంటే వాళ్ళు 50 కేజీలు కాబట్టి వాళ్ళు అంత వేసారు, కానీ మనం దాని క్వాంటిటీ బట్టి మనం సేమ్ దినుసులు వాడుకొని చేసుకోవచ్చు అన్నట్టుగా నేను వీడియో తీశానండి. ఉపయోగపడిద్ది అని చెప్పని మీకు కూడా షేర్ చేద్దామని చెప్పని. అయితే పొయ్యి హీట్ వేడొచ్చేసి నాకు పొయ్యి దగ్గరికి వెళ్ళలేకపోయానండి, కొంచెం దూరంగా ఉండి కుదిరినంత వరకు అయితే తీసా. అయితే ఇంగ్రీడియంట్స్ ఏవి మిస్ అవ్వనివ్వలేదు, అన్నీ చూపించాను నేను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తర్వాత కారం, ఈ మూడు కలిపి మిక్సీ పట్టించారండి. అంటే రెండు మిక్సీ పట్టించి దాంట్లో కారం వేసి అది కూడా వేసేసారండి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేవాలంటండి. ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ వాసన పోయే వరకు వేయించుకోవాలంట. తర్వాత టమాటా, జీడిపప్పు, తర్వాత ఇందులోకి పచ్చి బఠానీ ఒకటి వాడారండి, క్యారెట్, ఇంకా అంతకంటే వెజిటేబుల్స్ ఏమీ వాడలేదండి, ఈ రెండే వాడారు. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత కొత్తిమీర అయితే వేసారు, సగం కొత్తిమీర మేము ఇచ్చింది. ఈ పేస్ట్ వచ్చేసరికి వేసింది నేను మిస్ అయ్యాను, కానీ ఆ పేస్ట్ ఏంటో నేను అడిగాను. గసగసాలు, జీడిపప్పు కలిపి పేస్ట్ చేశారండి, వాటర్ పోసి. నువ్వులైతే క్వాంటిటీ తక్కువే వేసారు, టేస్ట్ కోసం, ప్లస్ ఆ ఫ్లేవర్ తెలుస్తుందంట వెజిటేబుల్ బిర్యానీకి ఈ మూడు కలిపి వేసుకుంటే. తర్వాత నానపెట్టిన పచ్చి బఠానీ కూడా వేశారు. చెప్పానుగా బఠానీ, క్యారెట్ తప్ప వెజిటేబుల్స్ ఏమీ వాడలేదండి వీళ్ళు. ఇవన్నీ బాగా వేయించేసుకున్నారు.
తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత ఎసరైతే పోసేసుకున్నారండి. అయితే నేను కలపటాకైతే ట్రై చేశాను వీడియో తీయమని చెప్పని. కాకపోతే అమ్మో అది చాలా బరువు ఉంది ఆ కలిపేది. తర్వాత పొయ్యి వేడి బాగా వచ్చేస్తుందండి. ఇంకా అందుకని చెప్పి మా వారు వద్దన్నారు, ఆ ప్రయోగం వద్దు, నువ్వు ఏదైనా చేస్తావు మళ్ళీ అంటించుకుంటావని చెప్పని అన్నారు. ఇంకా అందుకనే నేనైతే దూరం నుంచే వీడియో తీసాను. ఆ వీడియో తీయటక్కడ వాళ్ళేమో అమ్మ అసలు వేడి వస్తుంది కాళ్ళకి అది అని అంటున్నారు, కానీ దూరంగా ఉండే నేను తీసేయాలండి. అయితే అది మొత్తం ఒకసారి వేసిన తర్వాత మిక్స్ చేసేసుకున్నారు, కలిపేసారు అన్నీ. ఆల్రెడీ నానబెట్టిన బియ్యం కాబట్టి తొందరగానే ఉడికిపోయింది. తర్వాత న్యూస్ పేపర్ వేశారండి. వాళ్ళంటే మనం ఇంట్లో చేసుకుంటే ఇవన్నీ అవసరం లేదు మనకి. అదంట ఆవిరి దమ్ము అవుతుందంటండి. అందుకని చెప్పి న్యూస్ పేపరు, తర్వాత బఫే ప్లేట్లు ఉంటాయి కదా, అవి వేసేసి ఆ పొయ్యి మీద ఇంకా కింద అన్నీ తీసేసారండి. తీసేసి ఆ ప్లేట్ పెట్టేసి ప్లేట్ మీద నిప్పులు అవి వేసేసారు దమ్ అవటాకి. వెజ్ దమ్ బిర్యాని అండి, చాలా బాగుంది అసలు. నిజంగా మాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు ఈ వీడియో నేను ఎడిట్ చేసేటప్పుడు కూడా నాకు నోట్లో నీళ్ళు ఊరిని అంత ఇదిగా ఉంది biryani కాంబినేషన్లో ఆ కర్రీ. నేనైతే ఎప్పుడు ఈ రెండిట్ల కాంబినేషన్ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా ఆలూ కుర్మా ఇంకా వేరే వేరే వేరేగా తిన్నాను, కానీ ఈ రెండిట్ల కాంబినేషన్లో అయితే నేను తినలేదండి. చాలా బాగుంది. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. Bye friends.